నమస్తే. అక్రమ చొరబాటుదారులు, illegal immigrants, ఈ సమస్య ఇప్పుడు కేవలం భారతదేశాన్ని మాత్రమే కాదు, ప్రపంచంలోని చాలా అగ్రదేశాలు కూడా ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్తో, అక్రమ చొరబాటుదారులతో సతమతమవుతున్నాయి. మనం తాజాగా ఉదాహరణలు జరిగినటువంటి ఉదంతాలను చూస్తే అక్కడ లాస్ ఏంజల్స్లో దగ్ధమైపోతోంది, పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళనలు జరుగుతున్నాయి. ఇది కేవలం లాస్ ఏంజల్స్కే పరిమితం కాలేదు, ఆ కాలిఫోర్నియాలోని ఇతర నగరాలకు కూడా విస్తరిస్తున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఇతర రాష్ట్రాలకు కూడా విస్తరించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెబుతూ ఉన్నారు. తర్వాత మరొక పక్క నార్థన్ ఐర్లాండ్లో కూడా ఇదే సమస్య, పెద్ద ఎత్తున అక్కడ ఇళ్లను తగలబెట్టడము, పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేయడం జరుగుతోంది. గతంలో జర్మనీలో ఇదే తరహా గొడవలు చూసాం, ఫ్రాన్స్లో ఇదే తరహా గొడవలు చూసాం రెండు వేల ఇరవై నాలుగులో, యూకేలో కూడా ఆ సమస్య ఉంది. అయితే ఈ అక్రమ చొరబాటుదారులందరూ కూడా ఎక్కడెక్కడో విదేశాల నుంచి వచ్చి ఈ దేశాల్లో స్థిరపడిపోయి దేనికోసం వస్తున్నారు? కేవలం బ్రతుకు తెరువు కోసం మాత్రమే వస్తున్నారా? అంతకు మించి బిగ్గర్ ఎజెండా, బిగ్గర్ ప్లాన్ ఇంకేమైనా ఉందా? ఎందుకంటే బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు బ్రతుకు తెరువు, వ్యాపారము, ఉద్యోగం చేసుకోవాలి. అంతకు మించి చట్టసభల్లో కూడా ఈ రోజున ప్రవేశిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని స్టేట్స్లో అయితే వాళ్ళ ఆమోద ముద్ర లేనిదే ఎక్కడ కొన్ని లండన్ లాంటి యూకే చోట్ల అయితే మేయర్లు వాళ్ళే కనిపిస్తున్నారు, పెద్ద పెద్ద స్థానాల్లో వాళ్ళే కనిపిస్తున్నారు. ఈరోజు ప్రభుత్వాన్ని శాసించేటువంటి స్థాయిలో ఈ యొక్క అక్రమ చొరబాటుదారులుగా చేరి ఆ స్థాయికి వెళ్ళిపోతున్నారు. మరి ఈ దేశాలన్నీ కూడా ఈ సమస్యను ఎందుకు ఎదుర్కొంటున్నాయి? దీని వెనక రకరకాల అనుమానాలు కనిపిస్తున్నాయి. ఒక ప్రపంచంలో చాలా దేశాలను ఇస్లామీజేషన్, ఇస్లామీకరణ లేకపోతే ఇస్లామిక్ స్టేట్గా మార్చేటువంటి ప్రయత్నం ఏమైనా ఉందా అనేటువంటి అనుమానాలు అయితే కలుగుతున్నాయి. సాధ్యాసాధ్యాలు ఏంటి? ఒకవేళ అది నిజమైతే మరి ఎలా ఫేస్ చేయాలి? ఈ దేశాలు ఏ విధంగా దాని నుంచి, ఆ థ్రెట్ నుంచి బయటపడాలి? దాని గురించి క్లుప్తంగా మాట్లాడదాం. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్కారం అండి. నేషనల్ ప్రేక్షకులకి నమస్కారం.
శాస్త్రి గారు, మనం చూస్తున్నాం భారత్కైతే ఈ సమస్య కొత్తది కాదు, మనం ఫేస్ చేస్తున్నాం. ఈ మధ్య మన వాళ్ళు కూడా డిపోర్ట్ చేస్తున్నారు, స్లోగా జరుగుతుంది ప్రాసెస్. నిన్న మొన్న జరుగుతున్నటువంటి లాస్ ఏంజల్స్ కానివ్వండి, ప్రస్తుతం జరుగుతున్నటువంటి నార్దర్న్ ఐర్లాండ్లో ఒక మైనర్ అమ్మాయిని, బాలికని పైన అత్యాచారం కూడా జరిగింది, చాలా ఇళ్ళని ధ్వంసం చేస్తున్నారు. ఏంటిదంతా?
ఇది సాధారణంగా వలసలు అన్నవి మనకి జరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే ఉపాధికి అవకాశాలు వెతుక్కుంటూ వలసలు వెళ్ళడం అన్నది ఎప్పటి నుంచో సంవత్సరాలు బట్టి జరుగుతూ వస్తుంది. ఇదేంటి అధికారికంగా ఉపాధికి వెతుకుంటూ వెళ్ళడం అన్నది అది తప్పు పట్టలేమండి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈ మధ్యకాలంలోని ఈ ఏ దేశాల్లో అయితే కొంచెం లా అండ్ ఆర్డర్ బాగోలేదో, యుద్ధాల వల్ల లేకపోతే ఇంకే కారణాల వల్ల అయినా సరే అక్కడ పరిస్థితులు నివసించడానికి అనువుగా లేవో, ఆ దేశాల ప్రజలందరూ అమెరికా వైపు, యూరోప్ వైపు పరుగులు తీస్తున్నారండి. అక్కడ ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి అని చెప్పి అమెరికా, యూరోప్ వస్తున్నారు. అమెరికా, యూరోప్ అన్న ధనిక దేశాలు, బాగా అభివృద్ధి చెందిన దేశాలు, అక్కడ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పి వేల మంది, లక్షల మంది ఈ దేశాల బాట పడుతున్నారండి. వీళ్ళు ఇలా రావడానికి కారణం ఏంటంటే ఈ దేశాల్లో ఉన్న ఈ వామపక్ష భావజాలం, లిబరల్ పార్టీస్ కొన్ని ఉన్నాయండి, రాజకీయ పార్టీలు, వీళ్ళని ప్రోత్సహిస్తున్నారండి. దీనికి రెండు కారణాలు ప్రోత్సహించడానికి ఏంటంటే వీళ్ళు చవకగా లేబర్ దొరుకుతారని, ఇక్కడ పనులు చేసుకోవడానికి దానికి చవకగా లేబర్ దొరుకుతారని ఒక ఆశ.
అవును.
రెండోది ఏంటంటే మరి రాజకీయ కారణాల వల్ల ఓటు బ్యాంకులు తయారు చేసుకున్నారు. మన భారతదేశంలో ఎట్లా అనుకుంటున్నాం ఓటు బ్యాంకులు తయారు చేసుకోవడం, అక్కడ యూరోప్ లోని అమెరికాలో కూడా ఇలా ఓటు బ్యాంకులు తయారు చేసుకున్నారు. అక్రమంగా వలస వచ్చిన వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కల్పించి వాళ్ళకి తర్వాత గుర్తింపు కార్డులు అవి ఇస్తూ ఓటు బ్యాంకులు తయారు చేసుకుంటున్నారు. సో ఈ రెండు దురదృష్టకర పరిణామాల వల్ల ఏంటంటే అక్రమ వలసలు ప్రోత్సహించే వాళ్ళు ఉండడంతో వలసలు పెరిగిపోతున్నాయండి. ఏ సంవత్సరానికి సంవత్సరం ఇంకా పెరిగిపోతున్నాయి.
అయితే ఇది అంటే మన దేశంలో అంటే జనాభా ఎక్కువ అయినప్పటికీ కూడా మనం ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నాం. ఈ గతంలో ఈ అమెరికాలో కానివ్వండి, యూకేలో కానివ్వండి, ఫ్రాన్స్, జర్మనీ లాంటి డెవలప్డ్ నేషన్స్, అగ్రదేశాలని చెప్పుకునేటువంటి దేశాల్లో ఎలా ఈ చొరబాటుదారులు ప్రవేశించారు? ఆ ప్రభుత్వాలు welcome చెప్పాయా, లేకపోతే ఎలా ఎలా వచ్చి సెటిల్ అయిపోయారు అక్కడ? ఎలాంటి పరిస్థితుల వలన వాళ్ళు అక్కడికి వచ్చి సెటిల్ అవ్వడం జరిగిందంటారు?
ఇప్పుడే మీకు చెప్పాను కదా సార్, రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలు ఈ స్వార్థంతో తమ ఓట్ బ్యాంక్ పెంచుకోవడానికి, తర్వాత చవకగా లేబర్ని తెచ్చుకుందామని. ఇక్కడికంటే వాళ్ళకి జనసంఖ్య తక్కువ అండి, మన దేశంతో పోలిస్తే అక్కడ జనసంఖ్య తక్కువ, అందుకని వేతనాలు ఎక్కువగా ఉంటాయి.
తక్కువ.
వేతనాలు ఎక్కువగా ఉంటాయి, చిన్న చిన్న పనులు చేయించుకోవాలన్నా సరే చాలా డబ్బులు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఇట్లా చవకగా వచ్చే ఆ కాందిశీకులు వచ్చిన వాళ్ళు అయితే చవకగా వస్తారు, అందుకని వాళ్ళని తెచ్చుకుందామని ఒక పాజిటివ్ దృక్పథం వాళ్ళది. కానీ దానికి ఆ వస్తున్న వాళ్ళు ఎటువంటి వాళ్ళు అన్నది ఎటువంటి స్క్రీనింగ్ లేదండి. మందలు మందలు తొంబలు తొంబలుగా దేశంలోకి వచ్చేస్తున్నారు. కానీ వస్తున్న వాళ్ళు మర్డరర్సా, రేపిస్ట్లా, తర్వాత వాళ్ళ మీద ఆ దేశాల్లో ఏమైనా కేసులు ఉన్నాయా, క్రిమినల్ కేసులు ఉన్నాయా, అవి తప్పించుకుంటూ పారిపోయి వస్తున్నాయా అన్నది ఎటువంటి స్క్రూట్నీ జరగకుండా అందరూ లోపలికి వచ్చేస్తున్నారండి. దానివల్ల ఇక్కడ ఈ దేశాల్లో శాంతి భద్రతల పరిస్థితి గురించి ఈ రాజకీయ నాయకులు కానీ, రాజకీయ పార్టీలు కానీ, తర్వాత కొన్ని స్వచ్ఛంద సంస్థలు వీళ్ళని వెనకేసుకొస్తున్నాయండి. ఇంకో మాట నేరుగా చెప్పాలంటే జార్జ్ సొరోస్ లాంటి వాళ్ళు పెద్ద బాగా మిలీనియర్స్, బిలీనియర్స్ దీనికి పరోక్షంగా సాయం చేస్తున్నారండి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే బార్డర్స్ లేని దేశాలు ఉండాలని, అది ప్రాక్టికల్ గా ఎట్లా సాధ్యం నాకు అర్థం కాదు. బార్డర్స్ లేని దేశాలు ఉండాలి, ప్రజలు ఎక్కడి నుంచి ఏ దేశానికైనా ఎక్కడి నుంచి అయినా ఎలాగైనా కావాలంటే వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా ఉపాధి పొందొచ్చు, ఎక్కడైనా నివసించవచ్చు. ఇది ప్రాక్టికల్ గా ఎంత దాకా సాధ్యం అన్నది తెలియటం లేదండి. కానీ వామపక్ష భావజాలం, ఉదార భావజాలం ఉన్న ఈ పారిశ్రామికవేత్తలు, బిలియనీర్స్ ఇటువంటి వాళ్ళని పరోక్షంగా ప్రోత్సహిస్తున్నారండి. బోల్డ్ నిధులు వీళ్ళ మీద ఖర్చు పెడుతున్నారండి. ఈ ఎన్జిఓల ద్వారా వాటి ద్వారా ఈ అక్రమ వలసదారులకి మద్దతు చేసే ఎన్జిఓలు చాలా ఉన్నాయండి. ఒక అమెరికాలోనే రమారు ఒక డజన్ దాకా పెద్ద పెద్ద సంస్థలు పనిచేస్తున్నాయండి అక్రమ వలసదారులకు మద్దతుగా. సో ఈ ఇవన్నీ కలిపి మీకు పెద్ద పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి ఈ దేశాలకి.
ఈ జార్జ్ సోరోస్ ఫౌండేషన్ కూడా
ఇవేవి వీళ్ళెవరు కూడా శాంతి భద్రతలు అప్పటికే దేశాల్లో ఉంటున్న సాధారణ ప్రజలుగా శాంతి భద్రతలు కానీ వాళ్ళ ఉద్యోగ అవకాశాల గురించి, వాళ్ళ బతుకు తెరువు గురించి ఆలోచించకుండా పైనుంచి వచ్చే వాళ్ళ గురించి ఆలోచించడంతో ఈ సమస్య ముదిరిపోతున్నది రోజు రోజుకి
అవును అల్లకల్లోలం సృష్టిస్తున్నారు కదా. మీరు వెళ్ళిపోండి, ఇది మా దేశం అనేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇక్కడ మేము స్థానికులం, మీరు నాన్ లోకల్ అనేటువంటి పరిస్థితికి వచ్చింది. జర్మనీలో కానీ, జర్మనీలో కొద్ది రోజుల కిందట ఇలాగే ఒకడు ఒక వి వేగంగా కారుతో దూసుకొచ్చేసి జనం మీదకి ఎక్కిచ్చేసాడు. అలాగే ఫ్రాన్స్లో పెద్ద పెద్ద ఎత్తున అల్లర్లు మనం చూసాం. అంటే మీరు అన్నట్టుగా ఈ జార్జ్ సోరోస్ లాంటి అతనికి ఏదో ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ఒకటి ఉంది, ఇలాంటి సంస్థలు చాలా ఉన్నాయి. కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ లక్ష్యం సరిహద్దులు లేని ఈ దేశాలంటే ప్రపంచం అల్లకల్లోలం అయిపోతుంది కదా, సమన్యాయం అని అనుకోవచ్చు.
అయిపోతుందండి. ఆ దీనికి ఇంకొక అంటే యాక్చువల్ గా దీనికి ఇంకో కారణం కూడా మనం చెప్పుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ అమెరికా గత ఇరవై సంవత్సరాల్లోనే పాతిక సంవత్సరాల్లోనే యుద్ధాలు జరుగుతున్నవన్నీ తర్వాత ఆ ప్రాంతాలన్నింటిలో ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో జరుగుతున్నాయండి. సో అక్కడి నుంచి అక్రమ వలసలు కూడా ఈ ముస్లిం జనాభావే ఇటు పక్క వస్తున్నారండి. యూరోప్ కానీ అమెరికా కానీ ఎక్కువ శాతంలో వస్తున్నారు. వారు నిజంగా ఉపాధి ఆ ఉపాధి అవకాశాలకు వస్తున్నారా లేకపోతే ఇస్లాంని విస్తరించాలి అనే ఉద్దేశంతో వస్తున్నారా అని కూడా కొంతమంది అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారండి.
ఎక్కడ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ
ప్రపంచవ్యాప్తంగా ఇస్లాంని పెంచే ఉద్దేశంతో, ఇస్లాంని విస్తరించే ఉద్దేశంతో వీళ్ళందరూ అమెరికా, యూరోప్ వెళ్తున్నారా? ఎందుకంటే అవి క్రిస్టియన్ దేశాలు.
అవును
మీకు గల్ఫ్ దేశాలు చాలా ఉన్నాయి, బాగా రిచ్, బాగా ధనమైన గల్ఫ్ దేశాలు ఉన్నాయి. వాటికి వెళ్ళే శాతంతో పోలిస్తే యూరోప్, అమెరికా ఎక్కువ వెళ్తున్న శాతం జనాభా ఇటువంటి అక్రమవలసలు ఎక్కువగా జరుగుతున్నాయండి. అందుకని కొంతమంది విశ్లేషకులు ఇలా కూడా అనుమానం పడుతున్నారండి, ఈ విస్తరణలో భాగంగా ఇటువంటి అక్రమవలసలు జరుగుతున్నాయని. కొంతమంది ఏమంటున్నారంటే కుటుంబాలతో రావటం లేదు, యువకులు, మధ్య వయస్కులు, మగవాళ్ళు మాత్రమే వేల సంఖ్యలో యూరోప్ ఇక్కడికి వచ్చేస్తున్నారు, దీనివల్ల భవిష్యత్తులో లా అండ్ ఆర్డర్ వస్తున్నప్పుడే పది సంవత్సరాలు బట్టి కొంతమంది విశ్లేషకులు భయపడుతున్నారండి. వాళ్ళ మాటలు పట్టించుకోవట్లేదండి, ఉదారవాదులు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. దాని పరిణామాలు ఎలాగుంటాయి అన్నది గత వారం రోజులుగా అమెరికాలో లాస్ ఏంజల్స్ లో జరుగుతున్న పరిస్థితులు చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత దారుణంగా ఉంటాయో. లాస్ ఏంజల్స్ లో మేయర్ డెమోక్రటిక్ పార్టీ అండి, తర్వాత ప్రెసిడెంట్ అక్కడ American president Republican Party అది.
అవును Republic party.
వీళ్ళు ఈ డెమోక్రటిక్ పార్టీ వాళ్ళకి ఏంటంటే ఉదారవాద మన వామపక్ష భావజాలంలాగా అందరినీ లోపలికి రానిద్దాం, బార్డర్ లేకుండా ఉంచుదామని. ఆఖరికి మన లాస్ ఏంజల్స్ లో గొడవలు అవుతున్నప్పుడు కూడా ట్రంప్ నేషనల్ గార్డ్స్ పంపిస్తా అంటే అనవసరంగా పంపిస్తున్నారు, అనవసరంగా వాళ్ళు రెచ్చగొడుతున్నారు, మా అధికారాల్లో మీరు చొరబడుతున్నారు అంటూ డెమోక్రటిక్ మేయర్ గారు, పార్టీ మేయర్ గారు ఏమొచ్చి ట్రంప్కి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చాడండి.
అవును
అదే డెమోక్రటిక్ పార్టీ ఈ రోజు ఐదు రోజుల తర్వాత పరిస్థితి ముదిరిపోవడంతో నేను రాత్రి నుంచి కర్ఫ్యూ పెట్టడం మొదలెట్టారండి లాస్ ఏంజల్స్ లో. ఎంత స్వార్థంగా రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఆలోచిస్తున్నాయి చూడండి, ఇది ప్రత్యక్ష ఉదాహరణ.
అవును. ట్రంప్నేమో డిక్టేటర్ అంటూ నేషనల్ ట్రూప్ గార్డ్స్ని పంపిస్తే ట్రంప్నేమో డిక్టేటర్ అన్నారు. ఇప్పుడు పరిస్థితి చేయి దాటిపోయేసరికి మరొక మాట మాట్లాడుతున్నారు. నిజంగా ఇప్పుడు డెమో ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు చూస్తున్నారు తప్పితే అది రిపబ్లికన్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ.
అంటే
ఈ రాజకీయ ప్రయోజనాలు పక్కన పెడితే దేశం ఏమైపోతుంది, ఎంత అన్రెస్ట్ క్రియేట్ అవుతుంది దేశంలో, ఎంత ఎంత హింస రాజుకుంటుంది, ఇవన్నీ కూడా మరి పట్టనట్టుగానే ఉంది. మీరు అన్నట్టుగా ఇందాక మీరు చెప్పింది ఏదైతే ఇస్లామీకరణ లేకపోతే ఇస్లామిక్ స్టేట్, గతంలో ఏదో ఖలీఫా స్టేట్ ఏదో రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు కదా, ఈ ఈ పదాలు వింటుంటే మనం ఒకటి ఒకటి గుర్తుకొస్తుంది మనకి. P F I, Popular Front of India అనేటువంటి సంస్థ గతంలో ఉండేది, మీకు తెలుసు, కేరళలో. ఆ పిఎఫ్ఐని బ్యాన్ చేశారు.
అవునండి,
I think twenty one around, నాకు సబ్జెక్టు కరెక్షన్, ఆ ప్రాంతంలో బ్యాన్ చేశారు. పిఎఫ్ఐని బ్యాన్ చేసినటువంటి సందర్భంగా కొన్ని డాక్యుమెంట్స్ అప్పట్లో విడుదలయ్యాయి. ఆ డాక్యుమెంట్స్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే భారత్ని మాత్రం రెండు వేల నలభై ఏడు నాటికి ఇస్లామిక్ స్టేట్గా మార్చేయాలి, ఆ లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి సంస్థలు కొన్ని ఎక్స్టర్నల్గా కొన్ని సంస్థలు దాంతో పిఎఫ్ఐ ములాఖత్ అయి పనిచేసినట్టుగా మనకు అందులో ఉంది. సో అదే వెర్షను ఇప్పుడు ప్రజెంట్ మిగతా దేశాల్లో కూడా జరుగుతుంది. దానికి దీనికి కనెక్టింగ్ the dots లాగా చూస్తే ఏమో అది కూడా ఆ పాసిబిలిటీ ఉందేమో అనిపిస్తుంది. ఏమంటారు?
ఇప్పుడు ఒక పిఎఫ్ఐఏ కాదండి, మనకి పైకి చెప్పరు కానీ సాక్షాత్తు కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నేత, కేరళ సీనియర్ కమ్యూనిస్ట్ పార్టీ నేత అయిన అచ్యుతానందన్ గారు పదిహేను సంవత్సరాల కిందట రమారమే ఆ టైంలో పన్నెండు పదిహేను సంవత్సరాల కిందటే ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చారండి. పిఎఫ్ లాంటి సంస్థ ఇదే రాష్ట్రాన్ని, కేరళ రాష్ట్రాన్ని ఇస్లామిక్ రాష్ట్రంగా మార్చడానికి అన్ని ప్రయత్నాలు చేస్తోంది, వాళ్ళు లేడీస్ టార్గెట్ చేస్తున్నారని ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారండి అప్పట్లోనే.
అవును
అచ్యుతానందన్ గారు వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీ నేత ఇచ్చారంటే మీరు అది ఎంత సీరియస్ ప్రాబ్లమ్ ఆలోచించండి. వీళ్ళు దాన్ని చాప కిందకు తోసేస్తారు, దాని గురించి డిస్కషన్ కానీ ఏమీ లేకుండా కానీ అప్పటి నుంచి వాళ్ళు అన్నారండి.
అవును
ఈ మధ్య కాలంలో కూడా మీరు చూస్తే సిపిఎం కూడా వాళ్ళ క్యాడర్కి ఈ లవ్ జిహాద్ గురించి కూడా పరోక్షంగా హెచ్చరికలు చేశారు. ఇట్లా కాలేజీల్లో ఆడపిల్లలు ట్రాప్ చేస్తున్నారు, ఐఎస్ఐసికి తర్వాత పై దేశాలకి వీళ్ళని పంపించడానికని అప్రమత్తంగా ఉండండి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారండి. సో ఇది చాలా ముదిరిపోయిన సమస్యేనండి, మన దేశంలో కూడా తక్కువేం లేదు, ఇది ఆల్రెడీ ముదిరిపోయిన సమస్య. దీని మీద దృష్టి సారించవలసిన అవసరం మాత్రం ఉందండి. అందుకే పిఎఫ్ఐ బ్యాన్ చేశారండి. ఎంత సీరియస్ ఎలిగేషన్స్ దాని మీద ఉండబట్టే పిఎఫ్ఐ బ్యాన్ చేశారు.
అవును, పిఎఫ్ఐని బ్యాన్ చేశారు, దాని పొలిటికల్ వింగ్ ఇంకా యాక్టివ్గానే ఉంది. ఇంకొక దానికి ఇంకొక అంటే సంస్థ మారుతోంది కానీ ఆ సంస్థ ఇంకొక అదే వ్యక్తులు ఇంకొక రూపంలో పుట్టుకొస్తున్నారు. యాక్టివిటీస్ మాత్రం అండర్ కరెంట్గా బ్యాక్గ్రౌండ్లో జరుగుతూనే ఉన్నాయి. దట్ అది దురదృష్టకరం.
అంటే దీనికి ఏమైందంటే మన లాలో ఉన్న లొసుగులండి, వాళ్ళదే ఎస్డిపిఐ అని అనుబంధ సంస్థ ఉంది.
అవును,
ఆ అనుబంధ సంస్థతోటి మీకు కాంగ్రెస్ తర్వాత తమిళనాడులో కొన్ని పార్టీలు మీకు పొత్తు పెట్టుకుంటున్నాయి, రాజకీయ పొత్తు పెట్టుకుంటున్నాయి. పిఎఫ్ఐ బ్యాన్ చేశారు కానీ దాన్ని బ్యాన్ చేయడానికి అది వేరే సంస్థ కింద రిజిస్టర్ అయ్యి ఉండొచ్చు. సో దీన్ని బ్యాన్ చేయడానికి మరి చట్ట ప్రకారం కుదరదేమో, దీన్ని వదిలేస్తారు.
అది పొలిటికల్.
ఇది రాజకీయ పార్టీ కింద చలామణి అవుతుందండి.
అవును, రాజకీయ పార్టీగా చలామణి రాజకీయ పార్టీగా చలామణి అవుతుంది. ఆ రాజకీయ పార్టీతో కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కూడా పొత్తులు కూడా పెట్టుకుంటున్నాయి. మరి
అవునండి,
మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ లవ్ జిహాద్ అనేటువంటి ఇది కూడా దీంట్లో కుట్రలో భాగంగానే జరుగుతూ ఉండవచ్చు. లవ్ జిహాద్ కానీ, ఈ వేర్పాటువాదాన్ని ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఒక పెద్ద నెక్సెస్ లాగా, ఒక కుట్రలాగా జరుగుతుందేమో అనిపిస్తుంది.
అంటే ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి మత ఆదేశం అండి. వాళ్ళ మతాన్ని ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేయడానికి అన్ని రకాల మార్గాలు వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళు క్రిస్టియన్స్ ఏమొచ్చి మన దీని ద్వారా వాళ్ళ మిషనరీస్ ద్వారా ఎట్లా చేస్తున్నారు, వీళ్ళ వీళ్ళ మార్గాల ద్వారా వీళ్ళు ఇస్లాం ప్ర ప్రపంచవ్యాప్తంగా చేయడానికి వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును అవును
ఇప్పుడు అది అక్రమ వలసలు దాంట్లో ఒక భాగమా లేదా అన్నది మనం ఖచ్చితంగా చెప్పలేకపోయినా కొంతమంది విశ్లేషకులు మాత్రం అనుమానం పడుతున్నారండి. ఎందుకంటే యూరోప్ తర్వాత అమెరికా ఎక్కువగా క్రిస్టియన్ డామినేటెడ్ కంట్రీస్ అండి, అటుపక్క ఎక్కువ వెళ్తున్నారు.
అవును అవును
ఇటుపక్క చూసుకుంటే చైనా కంటే భారత్కి ఎక్కువ మంది వస్తున్నారు. చైనా కూడా చాలా పెద్ద దేశం కదా, మరి చైనా వెళ్లకుండా మయన్మార్ వాళ్ళు వాళ్ళు బంగ్లాదేశీలు భారత్కే ఎక్కువ మంది ఎందుకు వస్తున్నారు? కారణం ఏంటి? చైనా చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది, అక్కడ ఉన్న ముస్లిమ్స్కే వాళ్ళు స్వేచ్ఛ హక్కులు ఇవ్వటం లేదు.
అవును
అటువంటి దగ్గర నుంచి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేయగలరు? అందుకని వాళ్ళు భారత్ మీద పడుతున్నారు. ఈ చైనా ఇది మయన్మార్ నుంచి బంగ్లాదేశ్ నుంచి వస్తున్న అక్రమ వలసలు అందరూ ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ వచ్చి కొన్ని ఏంటి, అస్సాం చీఫ్ మినిస్టర్ గారి లెక్క ప్రకారం ఆయన ఏమంటారంటే ఒక పాతిక ముప్పై సంవత్సరాల కిందట పన్నెండు శాతం మాత్రం ఉండేవారు ముస్లిమ్స్, ఇప్పుడు నలభై శాతం దాటిపోయారు. చాలా డెమోగ్రఫీ చేంజ్ అవుతుంది, దీనివల్ల చాలా ప్రమాదమైన పరిస్థితులు వస్తున్నాయి అంటారు. మీకు అట్లా తీసుకుంటే మీకు బెంగాల్లో చాలా రమారమి ఆరేడు జిల్లాల్లో ఇప్పటికే మారిపోయండి, పరిస్థితి మారిపోయి యాభై శాతం దాటి అక్కడ ఓటర్లు పెరిగిపోయారండి.
అవును
సో ఇవన్నీ అక్రమోత్సవాలు జరుగుతున్న నష్టాలండి.
అవును అవును కరెక్ట్.
తర్వాత వాళ్ళకి ఏ రకమైన బాధ్యత ఈ దేశంతో అటాచ్మెంట్ ఉంటుందండి. ఈ దేశంలో పుట్టిన ముస్లిమ్స్ అయితే ఈ దేశం మీద బాధ్యత ఉంటుంది, తమ తరాలు తర్వాత అందరూ బాగుండాలని కోరుకుంటుంది.
అవును
పై దేశం నుంచి వచ్చిన వాళ్ళకి ఈ దేశం మీద ఏ రకమైన అటాచ్మెంట్ ఉంటుంది? వాళ్ళకి ఏం ఉండదు. వాళ్ళ దేశం మీద వాళ్ళకి అటాచ్మెంట్ ఉంటుంది.
అవును
ఏదో దీనికోసం ఉపాధి కోసం ఇక్కడికి వస్తున్నారు. చాలా మటుకు వాళ్ళ వల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయండి.
చాలా సమస్యలు వస్తున్నాయి.
ఇక్కడ దేశంలో ఉన్న ముస్లింలు కూడా చెడ్డ పేరు వాళ్ళ వల్ల వస్తుందండి. అక్రమ వలస వల్ల వస్తున్న వాళ్ళ వల్ల ఇక్కడ ముస్లింస్ చెడ్డ పేరు వస్తుందండి. అందుకని ఇక్కడ అందరిది బాధ్యత అండి. అక్రమ వలసదారులు ఎవరెవరైతే వస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వెనక్కి పంపించడంలో అందరూ సహకరించాలి. ప్రజలందరూ సహకరించి పంపిస్తే ఈ దేశంలో అన్ని మతాల వాళ్ళు ప్రశాంతంగా బతకడానికి, నివసించడానికి, ఉపాధి అవకాశాలు పెరగడానికి అవకాశం ఉంటుందండి.
కరెక్ట్ కరెక్ట్ ఇది మీరు అన్నట్టుగా పశ్చిమ బెంగాల్లో ఈ సమస్య పీక్స్లో ఉంది. అక్కడ ఉన్న ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది దగ్గరుండి, అది అది కర్మ, అది దురదృష్టం.
అవును,
పశ్చిమ బెంగాల్, కేరళ, అస్సాం, ఇక ఎనిమిది తొమ్మిది రాష్ట్రాల్లో డెమోగ్రఫిక్ చేంజెస్ భారీగా జరిగాయి. అవి అక్కడ హిందువులు మైనారిటీలు అయిపోయినారు. ఇక అక్కడ మీ మీ ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నటువంటి రిలీజను మెజారిటీ అయిపోయింది. సో ఇదంతా కూడా ఏదో సీరియస్గా దృష్టి సారించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
ఇప్పుడు ప్రభుత్వాలు అక్రమ వలసల మీద చర్యలు తీసుకోకపోతే ప్రజలే తిరగబడతారన్న దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు ఐర్లాండ్ లో జరుగుతోందండి. అక్కడ ఈరోజు నిన్న ఈరోజు ఒక పదమూడేళ్ల అమ్మాయిని రేప్ చేశారని చెప్పి సామాన్య ప్రజలు తిరగబడుతున్నారండి.
అవును
సామాన్య ప్రజలు తిరగబడి అక్రమ వలసదారుల వల్లే రేప్ చేశారు కాబట్టి అక్రమ వలసదారులకు చెందిన ఇళ్లు తగలబెట్టేస్తున్నారు, వాళ్ళ వాహనాలు తగలబెడుతున్నారు, వాళ్ళు దొరికిన వాళ్ళు పట్టుకుని కొడుతున్నారండి.
అవును
ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోకపోతే ప్రజలు తిరగబడే రోజులు వస్తున్నాయనడానికి ఐర్లాండ్ లో జరుగుతున్న సంఘటనలు ఉదాహరణ అండి.
కరెక్ట్ కరెక్ట్ ఇది ఒక యూనివర్సల్ ప్రాబ్లం అయిపోయింది ఈ అక్రమ చొరబాటుదారుల సమస్య అనేది. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, ఇవన్నీ కూడా కనిపెట్టి వాళ్ళని వెనక్కి తిరిగి పంపిస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం ఉండదు. దానికి అనుగుణంగా ప్రభుత్వాలు, సమాజం, రాష్ట్ర ప్రభుత్వాలు సమిష్టిగా బాధ్యత తీసుకొని దానికి ఏం చేయాలో దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. శాస్త్రి గారు, thank you very much, ధన్యవాదాలు.
నమస్తే అండి.
మరి మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి ఈ అక్రమ చొరబాటుదారుల సమస్యను ఎలా ని నివారించాలి, ఎలా తగ్గించాలి, వీళ్ళందరూ కేవలము బ్రతుకు తెరువు కోసం మాత్రమే వస్తున్నారని అనుకుంటున్నారా, లేకపోతే ఇంతకు మించి ఇంకేదైనా బిగ్గర్ కాన్స్పిరసీ, ఒక పెద్ద కుట్ర దాగి ఉందా? ఇస్లామీకరణ, ఇస్లామిక్ స్టేటు ఇలాంటి కుట్రలు ఏమైనా జరుగుతున్నాయా? మీరేమనుకుంటున్నారో మీ కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. N H T V Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.